Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నేను వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మరొక ఆసక్తికరమైనటువంటి అంశాన్ని నేను మీ ముందుకు తీసుకువచ్చాను. కొర్నేలు యొక్క జీవిత గురించి నేను మీకు తెలియచేయాలని ఆశపడుచు ఉన్నాను. అసలు ఈ కొర్నేలు ఎవరు? బైబిల్ గ్రంథంలో ఎక్కడ వ్రాయబడి ఉన్నది? ఇతను ఏ విధంగా మార్పు చెందాడు? చరిత్రలో ఇతని గురించి ఏమి రాయబడి ఉన్నది అన్న విషయాలను నేను మీకు తెలియజేస్తాను. కొర్నేలి, ఈ కొర్నేలి గురించి బైబిల్ గ్రంథంలో అపోస్తుల కార్యములు పదో అధ్యాయంలో మనకి ఈ యొక్క కొర్నేలి గురించి మనకి కనిపిస్తుంది. ఈ యొక్క కొర్నేలి క్రైస్తవ మతంలోనికి మారిన మొట్టమొదటి అన్యుడు. ఇతను యూదుడు కాదు, ఇతను ఇటలీ దేశస్థుడు. రోమన్ సైన్యానికి శతాధిపతిగా ఉన్నాడు. ఇతను భక్తిపరుడుగాను, దేవుని యందు భయభక్తులు గలవాడును, ప్రజలకు బహు ధర్మకార్యాలు చేసేవాడుగా, ఎల్లప్పుడూ ప్రార్థన చేసేవాడుగా మనకి అపోస్తుల కార్యములు పదో అధ్యాయము ఒకటో వచనం నుంచి ఐదు వచనాలు మనకి కనిపిస్తుంది. కొర్నేలి ఒక దర్శనంలో దేవుడు తన ప్రార్థనను విన్నాడని మరియు యొప్పేలో ఉన్న సీమోనను క్రైస్తవ చర్మకారుడితో ఉన్నట్టున్న పేతురును కనుగొనటానికి తన దూతలను పంపమని దేవదూత కొర్నేలుతో చెబుతుంది. కొర్నేలి మనుషులను పేతురును కలవటానికి వెళ్తుండగా పేతురుకు ఒక దర్శనం వస్తుంది. అందులో దేవుడు తనను క్రైస్తవులందరినీ మోషే ధర్మశాస్త్రం యొక్క కఠినమైనటువంటి ఆహార నియమాల నుండి విడుదల చేస్తాయి. అయితే ఈ యొక్క విషయము మనకి అపోస్తుల కార్యములు పదో అధ్యాయము పదో వచనం నుంచి పదహారు వచనాల్లో మనకి ఈ యొక్క పేతురుకు వచ్చినటువంటి దర్శనం మనకి కనిపిస్తుంది. కొర్నేలి మనుషులు వచ్చినప్పుడు పేతురు తనకు వచ్చిన దర్శనము రోమన్ శతాధిపతిని సంఘంలోనికి మారాలనుకునే ఇతర అన్యులందరినీ సూచిస్తుందని పేతురు గ్రహించాడు. ఈ యొక్క దర్శనం వలన పేతురు కొర్నేలి మనుషులతో కలిసి కైసరయకు తిరిగి వెళ్ళాడు. కొర్నేలి పేతురును చూచినప్పుడు కొర్నేలి పేతురు పాదాలపై పడతాడు. అందుకు పేతురు, నీవు లేచి నిలువుము, నేను కూడా నరుడనే అని చెప్పి అతన్ని లేవనెత్తెను. తరువాత కొర్నేలి దర్శనంలో దేవదూత చెప్పిన విషయాలన్నీ పేతురుతో చెబుతాడు. పేతురు కొర్నేలికి అతని కుటుంబానికి యేసుక్రీస్తు యొక్క జీవితం గురించి, పునరుద్ధానం గురించి బోధిస్తాడు. ఆ సమయంలో అక్కడ ఉన్న ప్రతి ఒక్కరిపై పరిశుద్ధాత్మ దిగివచ్చి కొర్నేలి మరియు ఇతర అన్యులు కూడా అందరూ కూడా భాషలతో మాట్లాడి దేవుణ్ణి స్తుతిస్తారు. అప్పుడు అతను అతని ఇంటివారును బాప్తిసం పొందుకున్నారు. ఈ విధంగా కొర్నేలి సంఘంలోనికి అంగీకరించబడినటువంటి మొట్టమొదటి అన్యుడు, అంటే యూదుడు కానివాడు. ఇదంతా కూడా బైబిల్ గ్రంథంలో మనకి అపోస్తుల కార్యములు పదో అధ్యాయంలో మనకి ప్రస్తావించబడింది. అయితే ఈ యొక్క కొర్నేలి గురించి చరిత్రలో ఏమి రాయబడి ఉన్నదో కూడా చాలా ఆసక్తికరమైనటువంటి విషయాన్ని నేను మీకు ఇప్పుడు తెలియచేస్తాను. అయితే ఈ యొక్క కొర్నేలి గురించి చరిత్రలో కొర్నేలి ఈ యొక్క సైన్యం నుండి పదవి విరమణ పొంది పేతురుతో కలిసి సువార్త ప్రకటించాడని చరిత్ర చెబుతుంది. వారు ఎఫెసులోనికి సువార్తను ప్రకటించటానికి ప్రవేశించినప్పుడు పేతురు, తిమోతి మరియు కొర్నేలి స్కెప్సిన్ అనేటువంటి నగరంలోని ఒక ప్రసిద్ధ అన్యమత దేవాలయం గురించి వారికి చెప్పబడింది. అక్కడ అక్కడికి ఎవరు వెళ్తారు అని పేతురు అందరినీ పిలిచి అందరినీ అడుగుతాడు. అక్కడికి ఎవరు వెళ్ళాలని ప్రార్థన చేసినప్పుడు కొర్నేలి అక్కడికి వెళ్ళాలని పేతురు నిర్ణయిస్తాడు. అయితే కొర్నేలి ఒకరోజు ఒంటరిగా ఆ యొక్క స్కెప్సిన్ అనేటువంటి పట్టణానికి, ఆ యొక్క నగరానికి వెళ్తాడు. కానీ అక్కడ నగర నాయకుడైనటువంటి స్వయంగా అతడు ఒక యువరాజు. అక్కడ ఆ యొక్క యువరాజు అన్యమత తత్వశాస్త్ర పండితుడు కూడా, క్రైస్తవులను తీవ్రంగా ద్వేషించేటువంటి యువరాజు. అతని పేరు దెమెత్రియోస్. తన యొక్క నగరానికి కొర్నేలి రాక గురించి తెలుసుకొని రాజభవనంలో అతన్ని పిలిపించి విచారించాడు. కొర్నేలి ఆ యువరాజుతో ఈ నగరాన్ని అన్యమతవాదం యొక్క అజ్ఞాన చీకటి నుండి విడిపించటానికి తాను వచ్చానని కొర్నేలి బదులిస్తాడు. దేవుని యొక్క యేసుక్రీస్తు సిలువలో ఏ విధంగా మరణించాడు, పునరుద్ధానుడై ఏ విధంగా తిరిగి లేచాడన్న విషయాన్ని నేను నేను చెప్పాలని అనుకుంటున్నానని కొర్నేలి బదిలిస్తాడు. అయితే యువరాజు కోపంగా ఉన్నాడు. కొర్నేలి ముందుకు సాగి క్రీస్తు యొక్క వెలుగును గురించి మాట్లాడాడు కూడా. ఆ యువరాజు మతం మారే మానసిక స్థితిలో లేకపోవడంతో తన యొక్క అన్యమత విగ్రహాలకు బలి అర్పించాలని కొర్నేలిని డిమాండ్ చేశాడు. అయితే కొర్నేలిని ఏ జూయిస్ యొక్క ఆలయానికి తీసుకువస్తారు. కానీ అతను లోపలికి ప్రవేశించిన వెంటనే ఈ యొక్క కొర్నేలి తూర్పు వైపుకు తిరిగి దేవునికి ప్రార్థించాడు. ఆ సమయంలో నగరంలో భూకంపం సంభవించింది మరియు అతని చుట్టూ ఉన్నటువంటి ఆలయం కూడా కూలిపోయింది. యువరాజును మరియు నగర పౌరులను అందరూ కూడా భయభ్రాంతులకు గురిచేసింది ఈ యొక్క భూకంపం.
అయితే ఈ యొక్క యువరాజు కోపగించి కొర్నేలిని ఎలా నాశనం చేయాలో తన దగ్గరకు వచ్చే వారితో కలిసి సలహా తీసుకోవటం ప్రారంభించాడు. ఇతన్ని ఎలాగా నాశనం చేయాలి, హతమార్చాలని చూశాడు ఈ యొక్క యువరాజు. అయితే వారు కొర్నేలిని ఏం చేశారంటే ఒక చెరసాలలో ఆ రాత్రి చెరసాలలో బంధించారు. అయితే అప్పుడే అతని భార్య మరియు అతని బిడ్డ కూలిపోయినటువంటి ఆలయంలో చనిపోయారని యువరాజుకి సమాచారం వస్తుంది. యువరాజు తన నష్టానికి దుఃఖిస్తున్నప్పుడు జూయిస్ పూజారులలో ఒకరు యువరాజుతో మాట్లాడుతూ, ధ్వంసమైన ఆలయ శిథిలాల మధ్య యువరాజు భార్య మరియు అతని కొడుకు స్వరం స్పష్టంగా విన్నానని ఆ యొక్క పూజారి చెప్తాడు. ఆ ఇద్దరు క్రైస్తవులు కూడా ఆ ఇద్దరు క్రైస్తవుని యొక్క దేవుడిని బిగ్గరగా స్తుతిస్తున్నట్లుగా అతను విన్నాడు. యువరాజు మరియు ఆలయం యొక్క పూజారి జైలుకు అంటే చెరసాలలో ఉన్నటువంటి ఈ కొర్నేలి యొద్దకు పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తారు. అయితే వాళ్ళు కొర్నేలి దగ్గరకు వచ్చి తన భార్యను తన బిడ్డను విడిపించమని వేడుకుంటారు. కొర్నేలి ధ్వంసమైనటువంటి ఆలయానికి చేరుకుంటాడు. అక్కడ ప్రార్థన చేయగా దేవుడి నుండి సమాధానం వచ్చి వారిని రక్షిస్తుంది. ఆ యొక్క సమయంలో యువరాజు కుటుంబము, ఆలయం యొక్క పూజారి కుటుంబం, వారి యొక్క బంధువులు, స్నేహితులు అందరూ కూడా యేసుక్రీస్తును నమ్ముకొని బాప్తిస్వం పొందారు. ఈ యొక్క అద్భుతం గురించి విన్నటువంటి పేతురు కొర్నేలిని ఆ నగరం యొక్క బిషప్గా నియమించాడు. అందరూ కలిసి ఆ యొక్క నగరాన్ని క్రీస్తులో కూడా మారటానికి కృషి చేశారు అందరూ కూడా. అతను అక్కడ చాలా కాలం సేవ చేశాడు. అన్య మతస్థులందరినీ కూడా క్రీస్తులోనికి మార్చాడు. అయితే అక్కడ కొర్నేలి క్రీస్తు కొరకు చాలా అవమానాలు మరియు హింసలు కూడా భరించాడు. అయినను అతను ఒక దేవుని శక్తితో అక్కడ అపోలో ఆలయాన్ని నాశనం చేశాడు. అక్కడ రెండు వందల డెబ్బై ఏడు మంది ఇతర అన్య మతస్థులతో కలిసి ఈ యొక్క యువరాజు అయినటువంటి దెమోత్రేకు బాప్తిసం కూడా ఇచ్చాడు. అయితే ఈ యొక్క ఎవరు ఈ యొక్క కొర్నేలి ఏ విధంగా చనిపోయాడో కూడా ఒకసారి మనము పరిశీలన చేద్దాము. ఈ యొక్క కొర్నేలి మరణం గురించి దేవుడు ముందే హెచ్చరించాడు. అయితే ఈ ముందే హెచ్చరించినటువంటి ఆ యొక్క మరణం గురించి కొర్నేలి ఏం చేశాడంటే క్రైస్తవులందరినీ ఒక చోట చేర్చి వారి కోసం దేవునికి ప్రార్థించాడు. దేవుని ఆత్మ వారిపై వచ్చేటట్లుగా ప్రార్థన చేయగా వారంతా కూడా దేవుని యొక్క ఆత్మను పొందుకున్నారు. అయితే ఈ యొక్క కొర్నేలి వృద్ధాప్యంలో, మంచి వృద్ధాప్యంలో మరణించాడు. ఈ మరణించిన తర్వాత కొర్నేలి ఈ యొక్క స్కెప్సిస్ అనే నగరంలో అతను నాశనం చేసినటువంటి అన్యమత దేవాలయం సమీపంలో ఖననం చేయబడ్డాడు. అయితే ఈ యొక్క ఖననం చేయబడిన తర్వాత ఈ యొక్క కొర్నేలి యొక్క అవశేషాల ద్వారా కూడా అనేక అద్భుతాలు జరిగాయని చరిత్ర చెబుతుంది. ఇది కొర్నేలి యొక్క జీవిత యొక్క చరిత్ర. చూశారు కదా, కొర్నేలి యొక్క చరిత్ర గురించి మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇటువంటి ఆసక్తికరమైనటువంటి అంశాలు ఇంకా మీరు తెలుసుకోవాలంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీరు కామెంట్ పెడితే నాకు కూడా ఇంకా ఇంకా ఎక్కువ వీడియోలు చేయాలని ఆశపడుతూ ఉంటాను నేను. అందుకనే మీరందరూ మీరు చూసినటువంటి వీడియోకి కామెంట్ పెట్టండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.